Tirupati Ruia హాస్పిటల్లో కిడ్నీ రాకెట్ వ్యవహారంలో మృతి చెందిన యమున మృతదేహానికి పోస్టుమార్టం నిర్వహించారు. ఆమె కిడ్నీని తీసేశారా లేదా, ఆపరేషన్ సమయంలో ఏం జరిగింది అని దానిపై ఈ పోస్టుమార్టం నివేదికతో త్వరలో స్పష్టత రానుంది. ఈ కిడ్నీ రాకెట్ సూత్రధారుల కోసం పోలీసులు విస్తృతంగా విచారణ కొనసాగిస్తున్నారు. ఈ కేసులో ప్రమేయం ఉన్న వారిపై హత్య, అవయవాల అక్రమ మార్పిడి సహా పలు సెక్షన్ల కింద పోలీసులు కేసు నమోదు చేశారు. ఈ దారుణానికి పాల్పడిన వారందరినీ పట్టుకుని కఠినంగా శిక్షిస్తామని అధికారులు తెలిపారు. మరోవైపు తమకు న్యాయం చేసి తమ కూతురు మృతదేహాన్ని అప్పగిస్తే తీసుకుని వెళ్లిపోతామంటూ హాస్పిటల్ వద్ద యమునా తల్లిదండ్రులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. తిరుపతి రుయా హాస్పిటల్లో కిడ్నీ రాకెట్ వ్యవహారంలో మృతి చెందిన యమునా మృతదేహానికి పోస్టుమార్టం నిర్వహించారు. ఆమె కిడ్నీని తీసేశారా లేదా, ఆపరేషన్ సమయంలో ఏం జరిగింది అనే దానిపై ఈ పోస్టుమార్టం నివేదికలో త్వరలో స్పష్టత రానుంది. ఈ కిడ్నీ రాకెట్ సూత్రధారుల కోసం పోలీసులు విస్తృతంగా విచారణ కొనసాగిస్తున్నారు. ఈ కేసులో ప్రమేయం ఉన్నవారిపై హత్య, అవయవాల అక్రమ మార్పిడి సహా పలు సెక్షన్ల కింద పోలీసులు కేసులు నమోదు చేశారు. ఈ దారుణానికి పాల్పడిన వారందరినీ పట్టుకుని కఠినంగా శిక్షిస్తామని అధికారులు తెలిపారు. మరోవైపు తమకు న్యాయం చేసి తమ కూతురు మృతదేహాన్ని అప్పగిస్తే తీసుకుని వెళ్లిపోతామంటూ హాస్పిటల్ వద్ద యమునా తల్లిదండ్రులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. రైట్, తిరుపతి రుయా హాస్పిటల్లో కిడ్నీ రాకెట్ వ్యవహారానికి సంబంధించి మోర్ అప్డేట్స్ మా ప్రతినిధి రమణ ఫోన్ ద్వారా అందిస్తారు. రమణ రమణ చెప్పండి, తిరుపతి రుయా హాస్పిటల్లో కిడ్నీ రాకెట్ వ్యవహారంలో మృతి చెందిన యమునా మృతదేహానికి పోస్టుమార్టం నిర్వహించారా? దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ ఇవ్వండి.
రైట్ శశిరేఖ, ఏదైతే మదనపల్లెలో కిడ్నీ ర్యాకెట్ ఒక్కసారిగా కలకలం రేపిందని అని చెప్పాలి. మానవ అవయవాలతో వ్యాపారం చేస్తున్న డాక్టర్లను శిక్షించాలనే అని కూడా ఏదైతే యమున తల్లిదండ్రులు అయితే ఆవేదన, ఆగ్రహం అయితే వ్యక్తం చేస్తున్నారు. మదనపల్లెలో గ్లోబల్ హాస్పిటల్లో జరిగిన ఈ నిర్వాకానికి సంబంధించి ఇప్పటికే పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు అయితే ప్రారంభించిన పరిస్థితి. మదనపల్లి కేంద్రంగా జరిగిన ఈ కిడ్నీ ర్యాకెట్ కి సంబంధించి ఇందులో ఆ అనుమానితులుగా వ్యవహరిస్తున్న నలుగురిని, అంటే ఇద్దరు మహిళలు, ఇద్దరు పురుషులను కూడా పోలీసులు ఇప్పటికే అదుపులోకి తీసుకొని విచారిస్తున్న పరిస్థితి అయితే ఉంది. గ్లోబల్ హాస్పిటల్ యాజమాన్యం ఆంజనేయులు, అలాగే అతని కొడుకు, కోడలు ముగ్గురు కూడా ఇందులో ఏ విధమైన పాత్ర ఉంది అనే దాని మీద కూడా పోలీసులు అయితే ఆరా తీస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఎవరైతే డయాలసిస్ సెంటర్ లో పనిచేస్తున్న నిర్వాహకులు ఉన్నారో వారి ద్వారానే ఈ కిడ్నీ మార్పిడికి సంబంధించి మనుషులను ఇక్కడికి తీసుకొచ్చి ఈ కిడ్నీ మార్పిడి జరిగింది అనే అని ప్రాథమికంగా గుర్తించినట్టుగా కూడా తెలుస్తుంది. ఈ కిడ్నీ మార్పిడి సందర్భంలోనే ఏదైతే అక్కడ వికటించి యమున అనే ఆ మహిళ మృతి చెందిందనే అని కూడా తెలుస్తుంది. ఇక్కడ దీనికి సంబంధించి డబ్బుల పంపకాల విషయంలో గొడవలు జరగడంతోనే ఆ ఈ విషయం అంతా కూడా బయటకు వచ్చినట్లుగా కూడా ప్రాథమికంగా తెలుస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఏదేమైనప్పటికీ పోలీసులు దర్యాప్తులో పూర్తి వివరాలైతే తెలియాల్సిన పరిస్థితి అయితే ఉంది. ఏదేమైనప్పటికీ యమున తల్లిదండ్రులు ఒకటే కోరుకుంటున్నారు, ఇలా మానవ అవయవాలతో ఆటలాడుకుంటున్న వైద్యులను కఠినంగా శిక్షించాలి. అతను గవర్నమెంట్ ఉద్యోగం చేస్తూ కూడా ఇలాంటి కార్యక్రమాలు తన హాస్పిటల్లోనే నిర్వహించడం ఎంతవరకు కరెక్ట్ అంటూ కూడా వారంతా కూడా ఆవేదన అయితే వ్యక్తం చేస్తున్న పరిస్థితి. ముఖ్యంగా యమున ఎవరైతే ఉత్తరాంధ్రలో మారుమూల ప్రాంతానికి చెందిన మహిళ, ఆ మహిళను ఏ విధంగా ట్రాప్ చేసి వీళ్ళు ఇక్కడ వరకు తీసుకురాగలిగారు, ఈ విషయాలన్నీ కూడా పూర్తిగా దర్యాప్తులో తేలాల్సి ఉంది. వీటన్నిటికీ తమకు న్యాయం చేయాలనేటువంటి తల్లిదండ్రులు కోరుకుంటున్న పరిస్థితి. మరోపక్క ఎవరైతే యమున మృతి చెందారో ఆమెను మదనపల్లె హాస్పిటల్ నుంచి కూడా తిరుపతి లోయా హాస్పిటల్లోని మార్చురికి తీసుకొచ్చారు. ఇక్కడ పంచనామా నిర్వహించిన తర్వాత మృతదేహాన్ని కుటుంబ సభ్యులకు అప్పగించే పరిస్థితి ఉంది. తల్లిదండ్రులు ఒకటే కోరుకుంటున్నారు, తమకు జరిగిన అన్యాయం మరొకరికి జరగకుండా చూసుకోవాల్సిన అవసరం ఉంది. ఖచ్చితంగా దీని వెనకాల ఎంతటి వారినైనా సరే శిక్షించాలి. డబ్బులకు మాకు ఇలా మానవ అవయవాలను అమ్ముకోవాల్సిన దుస్థితి మాకు లేదంటూ కూడా వారంతా కూడా ఆవేదన అయితే వ్యక్తం చేసిన పరిస్థితి అయితే ఉంది. దీనికి ఖచ్చితంగా ప్రభుత్వం ఆదుకొని ఏదైతే ఇప్పుడు మృతి చెందిన కుటుంబానికి ఆదుకోవాలని, ఇందులో పాల్గొన్న వారందరినీ కఠినంగా శిక్షించాలని యమున తల్లిదండ్రులు అలాగే వారి కుటుంబ సభ్యులంతా కూడా కోరుకుంటున్న పరిస్థితి అయితే ఉంది. ప్రస్తుతానికి ఎవరైతే నలుగురు అనుమానితులు ఉన్నారో వారిని మదనపల్లి పోలీసులు విచారిస్తున్నారు. దీన్ని సిఐడికి ఇచ్చి ఎంక్వైరీ చేయించాలని కుటుంబ సభ్యులు డిమాండ్ కూడా చేస్తున్నారు. ఎందుకంటే ఇది ఒకటి రెండు రోజుల్లో జరిగిన వ్యవహారం కాదు, దీని వెనకాల చాలా మంది ఉన్నట్లుగా ఉన్నారు. కాబట్టి ఈ వ్యవహారాలన్నింటినీ కూడా బయటకు తీయాలంటే ఖచ్చితమైన ఎంక్వైరీ జరిగితే బాగుంటుందనేనని కుటుంబ సభ్యులు ఆవేదన, ఆగ్రహం అయితే వ్యక్తం చేస్తున్నారు. కానీ ఇంతవరకు ఆ మార్చురీ ప్రాంతానికి ఎటువంటి ప్రభుత్వ అధికారులు కావచ్చు, లేకపోతే వారికి ధైర్యం చెప్పడానికి ప్రభుత్వం తరఫున ఎవరు రాలేదంటూ కూడా వారంతా కూడా కన్నీరు మున్నీరు అవుతున్న పరిస్థితి. తమ కూతురు మృతదేహాన్ని తమకు ఇస్తే తీసుకొని మేము వెళ్ళిపోతామంటూ కూడా వారంతా కూడా ఆవేదన చెందుతున్న పరిస్థితి అయితే ఉంది. శశిరేఖ,
ఇప్పుడు యమునా మృతదేహానికి పోస్టుమార్టం పూర్తయిందా?
మరి కాసేపట్లో కూడా యమునా మృతదేహానికి పోస్ట్ మార్టం ప్రారంభమయ్యే పరిస్థితి కనబడుతుంది. ఎందుకంటే నిన్న మదనపల్లి నుంచి కూడా రాత్రి ఇక్కడికి తీసుకొచ్చారు. ఈ రోజు ఉదయం ఆ మార్చురీలో ఆమె మృతదేహాన్ని తీసుకెళ్లారు. కానీ ఇంకా కూడా పంచనామా జరగలేదు. అది మధ్యాహ్నం తర్వాత జరిగే పరిస్థితులు కనబడుతున్నాయి. మధ్యాహ్నం తర్వాత ఆమెకు పంచనామా నిర్వహించి అసలు మృతదేహంలో ఎటువంటి అవయవాలను తొలగించారు, అసలు తొలగించే సమయంలో ఏ విధమైన పరిస్థితి ఆమెకునింది, ఆమె ఏ విధంగా మృతి చెందింది, ఈ విషయాలన్నీ కూడా పోస్ట్ మార్టం లోనే బయటకు వచ్చే పరిస్థితి ఉంది. కాబట్టి ఖచ్చితంగా అక్కడ పోస్ట్ మార్టం చేయకుండా తిరుపతికి తీసుకొచ్చారు. తిరుపతిలో అయిన వైద్య అధికారులు ఉన్నారు కాబట్టి వీరి సమక్షంలో ఈ ఆ పంచనామా నిర్వహించి అటు తర్వాత పోస్ట్ మార్టం నిర్వహించి మృతదేహాన్ని తల్లిదండ్రులకు అప్పగించే పరిస్థితి ఉంది. పూర్తి వివరాలు అయితే పంచనామా తర్వాతే తెలిసే పరిస్థితులు అయితే కనబడుతున్నాయి. శశిరేఖ,
ఎంతకాలంగా కొనసాగుతుంది? అయితే ఈ కిడ్నీ రాకెట్ లో ఎంతమంది సూత్రధారులు ఉన్నారు? వీళ్ళని ప్రస్తుతం విచారిస్తున్నారా పోలీసులు? ఏమైనా కొలిక్కి వచ్చిందా ఈ విచారణకి సంబంధించి?
ప్రస్తుతానికి ఏదైతే శశిరేఖ ఎవరైతే మన యమున ఉన్నారో ఆ యమునాకు సంబంధించి ఆమె ఉత్తరాంధ్ర జిల్లాకు సంబంధించి ఒక మారుమూల ప్రాంతంలో ఒక చిన్న ఆ పని చేసుకుంటూ కూడా జీవనం సాగిస్తూ ఉండేది. అలాంటి యమునాను కొంతమంది ట్రాప్ చేసి మదనపల్లి వరకు కూడా తీసుకొచ్చారు. అంటే ఉత్తరాంధ్ర నుంచి రాయలసీమ వరకు ఈ కిడ్నీ ర్యాకెట్ జరిగిందా, అసలు ఎంతకాలంగా జరిగింది అనే దాని మీద కూడా పూర్తి దర్యాప్తు అయితే పోలీసులు చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. ప్రస్తుతానికైతే యమున దాదాపు ఆ ఇక్కడ నిర్వాహకులు టచ్ లో ఆమెకు దాదాపు మూడు నుంచి నాలుగు నెలలుగా టచ్ లో ఉన్నట్లుగా కూడా కుటుంబ సభ్యులు తెలుపుతున్నారు. ఎందుకంటే ఆమె చిన్న చిన్న పనులు చేసుకుంటూ కూడా జీవనం సాగిస్తుంది కాబట్టి ఆ ఉదయం ఆ పనికి వెళ్ళి సాయంకాలం ఇంటికి వచ్చేది. అటు తర్వాత ఆమె ఏ విధంగా ఇక్కడ నుంచి ఇంట్లో నుంచి వెళ్ళిందనే కుటుంబ సభ్యులను అడిగితే పిక్నిక్ వెళ్తున్నాను, వారం రోజుల వరకు రాను అంటూ కూడా చెప్పిన వెళ్ళిన మనిషి మూడు రోజుల్లోనే తమకు ఫోన్ కాల్ వచ్చి మీ కూతురు మృతి చెందింది ఫలానా ఆసుపత్రిలో అనేది ఫోన్ రావడంతో వారంతా కూడా ఒక్కసారిగా కంగుతిన్న పరిస్థితి. ఉత్తరాంధ్ర ఎక్కడ, రాయలసీమలో మదనపల్లి ఎక్కడ, ఇలా ఇంత దూరం ఆమె ఎందుకు వెళ్ళవలసి వచ్చింది, ఇలాంటివన్నీ కూడా వారికి అనుమానం రావడంతో అక్కడ స్థానికంగా ఉన్న ఆ ఉత్తరాంధ్ర వారి సమీపంలో ఉన్న పోలీస్ స్టేషన్ లో వాళ్ళు ఆరా తీస్తే ఎక్కడైతే జరిగిందో ఘటన ఆ ప్రాంతానికి మీరు వెళ్ళాలని చెప్పడంతో వారు నేరుగా ఇక్కడికి రావడం జరిగింది. ఈ నేపథ్యంలోనే వారు వన్ వన్ టూ కి కూడా కాల్ చేసి తమ కూతురు ఈ విధంగా కనిపించట్లేదని అని చెప్పడంతో వారంతా కూడా కుప్పి లాగడంతో మదనపల్లె గ్లోబల్ హాస్పిటల్ ప్రాంతంలో ఆమె మృతి చెందినట్లుగా కూడా స్థానికంగా గుర్తించిన పరిస్థితి. ఎవరైతే యమున మృతి చెందారో ఆమె ఫోన్ నుంచే తమ తల్లిదండ్రులకు ఫోన్ కాల్ వచ్చింది. అది కూడా ఆ హాస్పిటల్లో పనిచేస్తున్న సిబ్బందే ఫోన్ చేసి మీ కూతురు ఇక్కడ మృతి చెందింది, వచ్చి మీరు మృతదేహాన్ని తీసుకెళ్తారా లేకపోతే మమ్మల్ని పంపించమంటారా అంటూ కూడా అడిగినట్లుగా కూడా కుటుంబ సభ్యులు చెప్తున్నారు. కానీ ఏది ఇక్కడ కిడ్నీకి సంబంధించి మార్పుడు జరిగింది, కిడ్నీ కిడ్నీ మార్పిడి చేసుకోవడం కోసం వేరే వాళ్ళకు దానం చేయడం కోసం వచ్చిన సందర్భంలో ఇలాంటి ఘటన జరిగిందనేది మాత్రం అక్కడ వాళ్ళు మొదటగా వారికి ఇంటిమేషన్ ఇవ్వలేదు. ఈ నేపథ్యంలోనే ఆ ఈ ఘటన అంతా కూడా జరగడంతో వారి కుటుంబ సభ్యులంతా కూడా హుటాహుటిన మదనపల్లికి చేరుకున్నారు. ఈ మదనపల్లి ప్రాంతంలో గ్లోబల్ హాస్పిటల్లో ఇలాంటి ఘటన జరిగింది అని తెలియగానే వారంతా కూడా నిర్ఘాంతకపోయిన పరిస్థితి అయితే ఉంది. వారికి న్యాయం చేయాలనే మాత్రమే పోలీసులను అడుగుతున్న పరిస్థితి అయితే ఉంది. మాకు మానవ అవయవాలు అమ్ముకోవాల్సిన అవసరం లేదు, మేము మామూలుగానే జీవిస్తున్నాము, మేము రెడ్డి రెడ్డి కులానికి సంబంధించిన వారము, మాకు ఎటువంటి ఇబ్బంది లేదని అని కూడా చెప్పడం జరిగింది. అలాగే యమునకు ఇదివరకే మ్యారేజ్ అయింది. మ్యారేజ్ అయిన సంవత్సర కాలంలోనే ఆ వారి భర్త మృతి చెందారు. వారికి ఒక బాబు కూడా ఉన్నాడు. కాబట్టి ఆమె వేరే ఒకరితో పరిచయం ఏర్పరచుకునిందే కానీ ఆమె ఆ పరిచయం ఏర్పరచుకున్న వ్యక్తి ద్వారానే మదనపల్లికి వచ్చిందా లేకపోతే అతను ఈ విధంగా దీని వెనకాల ఈ కిడ్నీ ర్యాకెట్ వెనకాల అతని పాత్ర ఏమైనా ఉందా అంటే దీని మీద కూడా పోలీసులు పూర్తి దర్యాప్తు అయితే జరపాల్సిన అవసరం అయితే ఉంది. ఎందుకంటే ఇది ఈ ఒక రోజుతో జరిగిన విషయం కాదు. కాబట్టి ఎన్ని రోజులుగా ఇలాంటి ఘటనలు అంటే ఎన్ని రోజులుగా ఈ పరిణామాలు జరుగుతున్నాయి, అసలు హాస్పిటల్ గ్లోబల్ హాస్పిటల్ సంబంధించి ఎవరైతే Anjaneyulu ఉన్నారో ఆయనకి సంబంధించి ఈ హాస్పిటల్లో ఎందుకు నిర్వహించాలి?
Okay right okay right
Anjaneyulu అనే అతను district coordinator of hospital services లో పనిచేస్తారు, గవర్నమెంట్ ఉద్యోగి. ఇతను ఆ తనకు సంబంధించిన ప్రైవేట్ హాస్పిటల్లో ఈ విధమైన కార్యక్రమం చేయడం పట్ల ఇప్పుడు సర్వత్రా విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. అది కూడా తన కొడుకు కోడలు వీరు ముగ్గురు కలిసి ఈ కార్యక్రమం ఏమైనా చేశారా అనే
okay right thanks for the updates Ramana.
Kidney నా కూతురు కాడ తీసుకోవడానికి అవతలోడు ఎవడు, ఎక్కడి నుంచి వచ్చింది అంతా మీడియా ఎక్కడ కాదు, మా దగ్గర వచ్చి మీరు చూసి వెళ్ళిపోవడం కాదు, చేసిందేం మీరు లేదు. ఆ మీడియా మొత్తం ఎంక్వైరీ చేసింది ఆ కిడ్నీ ఎవరికి పడ్డది, అవతల లెవెల్ ఏ రకంగా వచ్చింది ఆ పాప,
అవతల డబ్బు డబ్బు ఇచ్చాడా ఇవ్వలేదా, అవతల తీసుకున్న లెవెల్, ఇవతలు ఇచ్చిన లెవెల్ అన్ని అది చూ అది చూడండి ముందు.
అది నాకు కావాలండి.
అతని వల్ల ఈ పిల్ల ఇంత బలైపోవాల. అప్పుడు అది అతను ఇచ్చిన డబ్బు వల్ల ఎవరు సేఫ్ అవ్వరు అది చూడండి ముందు. వాళ్ళు ఇచ్చిన డబ్బులు ఎవరు తీసుకున్నారు, ఈ పిల్ల ఎవరికి కిడ్నీ ఇచ్చింది అది మాకు చూపించండి చాలు. మాకు ఇంకేం వద్దు, ఇంకా మా బాడీ మాకు ఇచ్చిస్తే మేము వెళ్ళిపోతాము, మా బతికేదో మేము బతుకుతాము. ఈ చిన్న పిల్లడి సంవత్సరాల పిల్లలు ఇంటికాడ వచ్చాము, ఇంటికాడ వదిలేసి వచ్చాము.
ఒకేసి వచ్చింది నా మనవణ్ణి, మాతో చచ్చిపోతాడని ఒకేసి వచ్చింది నా మనవణ్ణి.
ఇవాళ నాలుగు ఐదు రోజులు అవుతుంది, ఎక్కడెక్కడ రోడ్ల మీద ఉన్నాం, తిండి తెప్ప లేకుండా ఉన్నాము.
నా మనవడు ఎలా ఉన్నాడు ఏంటని తెలీదు. కుటుంబాలు అంతా వచ్చిపోయిన నా మనవడిని ఎక్కడో గిన్న మాకు
మా పరిస్థితి ఏంటి? మీ పెద్ద పెద్దలు అయితే మీరు ఇలాగే వదిలేసుకుంటారా? మాకు ఏ నేను వాళ్ళమే కదా, మీరు ఇలా ఆడుకుంటారు మాతోటి. మా పిల్లల్ని మాకు ఇచ్చేయండి, మేము వెళ్ళిపోతాం. మీరు ఏది రాయి చేయకపోయినా పర్వాలేదు, మా బాడీ మాకు ఇచ్చితే మేము వెళ్ళిపోతాము, మా బతికేది మేము బతుకుతాము.
వాళ్ళు పెద్దోళ్ళు కదా, డబ్బులు కట్టేస్తారు, మామూలుగా వచ్చేస్తారు, మళ్ళీ రేపు పొద్దున్న ఓపెన్ అయిపోద్ది హాస్పిటల్. అందుకే కోటీశ్వరులు.